ఇప్పుడు చెట్టు మూసి ప్రాణాలు కాపాడిన చెట్టు. ఈ సార్ డైలీ ఇక్కడ మార్నింగ్ వాకింగ్కి వస్తారు. हाँ सर, बताइएगा, आप कब से आते हैं यहाँ पर?
मैं यहाँ से जो है 20 साल से आता हूँ साहब।
जी।
हम यहाँ पर बैठकर भजन करते हैं।
जी।
इसी झाड़ के ऊपर 140 आदमी बचे थे।
जी। अच्छा।
1908 में जिस वक्त नदी आई थी, इस झाड़ पर जो है बहुत से लोग चढ़ गए, जिनके कम से कम 140 आदमी के प्राण बचे हैं।
जी। जी। यही झाड़?
यही झाड़ है।
अच्छा।
पूरा इधर पानी भर गया था।
जी।
ये झाड़ की वजह से जो है काफी लोगों के प्राण बचे हैं।
अच्छा।
हम इस झाड़ को जो है हमारी पुरानी, सबसे पुरानी ऐतिहासिक चीज है।
जी। अच्छा।
इसको संभाल के रखना हमारी जिम्मेदारी समझते हैं।
अच्छा, ये फिलहाल तो अब यहाँ की हालत देख रहे हैं ना, किस तरीके से है ये जो हालत जो है, जैसा कि आप देख रहे हैं, नहीं, ये हालत के वजह से क्या बोल देंगे आप?
ये मेंटेनेंस होना चाहिए इसका।
अच्छा।
यहाँ पर कोई भी मेंटेनेंस नहीं है।
अच्छा।
इसका मेंटेनेंस होना चाहिए।
आपका नाम सर?
मेरा नाम कन्हैया लाल यादव।
यादव सर, आप ये कहाँ पर रहते हैं आप?
मैं यहीं कोलसेवाड़ी में रहता हूँ।
कोलसेवाड़ी। डेली आते हैं आप?
डेली आता हूँ सर।
डेली फूल वगैरह लेने आते हैं।
यहाँ से।
बहुत बहुत धन्यवाद यादव साहब।
Thank you sir.
Osmania ప్రాంగణంలో వస్తుంది ఇది, osmania Hospital. ఇది ఎంట్రన్స్ అన్నట్టు. మూసీ నది వరదని కాపాడిన చెట్టు, 140 మందిని కాపాడిన చెట్టు యొక్క ప్రాంగణాన్ని చూడండి ఏ విధంగా ఉందో. చూడండి, ఇది పడిపోయిన స్థితిలో ఉన్నాయి. ఇది పడిపోయింది, ఇది పడిపోయింది, ఇక్కడ చెట్లు కూడా పడిపోయినాయి. చూడండి, ఇది ఒకప్పుడు పర్యాటక కేంద్రంగా ఉండే. చూడండి, నిరుపయోగంగా ఉండే. ఆడ తోపు కూడా ఉన్నది, నిరుపయోగంలో ఉన్నది మొత్తం. చూడండి, అంటే రెండు దారిలు ఉన్నాయి. ఒక దారి కేవలం మార్నింగ్ వాక్ పోయే వాళ్ళు కూడా ఆ దారిని వాడతారు. ఈ దారి అయితే మరీ హీనంగా ఉంది ఇక్కడైతే. చూడండి, చూడండి, ఇక్కడ చెట్లు కూలిపోయి ఏ దిశలో ఉన్నది మీరు గమనించవచ్చు. చెట్టు మొత్తం కూలిపోయింది. చూడండి, పక్క నుండి బోర్డు కనబడుతుంది చెట్టుది. ప్రాణాలను కాపాడిన చెట్టు ఈరోజు సంరక్షణ లేకపోయింది దానికి. చూడండి, అంతా పిచ్చి మొక్కలే, ఎండిన చెట్లు, పిచ్చి మొక్కలు అండి, నిరుపయోగంగా పడి ఉన్నది. చెత్త చెదార్థం.
ఇది రెండో, ఇది మొదటి రైట్ది, ఇది రైట్ మెట్లు, ఇది రైట్ మెట్టు. దీనికి కూడా అది చూడండి. ప్రాణదాత్రి ఆవరణ అప్పట్లో చేసినారు. ప్రస్తుతానికైతే ఇప్పుడు ఇక్కడ చెత్త చెదార్థములు చూడండి, ఏం లేవు, ఫంట్ కూడా లేవు. దాని చుట్టుపక్కల చూడండి, చూడండి. అంటే దీని కింద కూడా చెట్టు రూమ్ ఉంది చూడండి, చెట్టు ఇది చూడండి. అంటే ఇది వాటర్ ఫ్రంట్ ఉండే, వాటర్ ఫ్రంట్ మొత్తం పిచ్చి మొక్కలతో ఉన్నాయి చూడండి. చాలా హీనంగా ఉంది, చాలా పర్యాటక కేంద్రం చూడండి. చాలా కింద సమాధులు ఉన్నాయి. చూడండి. ఈ బాటల్ని బట్టి చూసి మీరు గమనించవచ్చు. 140 మందిని కాపాడిన చెట్టు ఇది. ఈరోజు దీనికి రక్షణ లేకపోయింది. ఇలియాస్, HM news, Hyderabad.